హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఇది ఓన్లీ ఎగ్ కర్రీ కాదండి, శనగపప్పు ఎగ్ కర్రీ. అసలు ఏం టేస్ట్ ఉంటుందండి శనగపప్పు ఎగ్ కర్రీ. ఈ టూ కాంబినేషన్స్ టేస్ట్ ఎలా ఉంటుందంటే మనం చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుందండి, అంత ఎమ్మీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసే ఎగ్ కర్రీ కాకుండా ఇలా శనగపప్పు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ శనగపప్పు ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక కప్పు శనగపప్పుని నానబెట్టుకోవాలండి. ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకుంటే మనకి త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా నానబెట్టుకునే శనగపప్పుని పక్కన పెట్టుకొని ఉడకబెట్టుకున్న గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి కారం ఉప్పు అనేవి ఎగ్స్లోకి బాగా వెళ్తాయండి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇంత చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని ముందుగా నానబెట్టుకునే శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. శనగపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పప్పులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. పప్పు ఉడకడానికి టైం పడుతుంది కదా. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి వాటర్ అనేది కొంచెం దగ్గరికి అయింది కదా. ఈ టైంలో మనం ఎగ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. మనకి శనగపప్పు ఒక 70% కుక్ అయిపోతుందండి. ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకున్నాం కదా, మన టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు శనగపప్పు కర్రీ రెడీ అయిపోతుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కూడా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. రైస్లో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. మీకు ఈ కర్రీ నచ్చిందా? అయితే మీరు కూడా వెంటనే వెళ్ళి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మీరు కూడా ఈ శనగపప్పు కోడిగుడ్డు ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you so much. మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thank you.